Breaking news, ఢిల్లీకి చేరుకున్న ఏపీ సీఎం చంద్రబాబు ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడిపై మోదీతో చర్చించారు. రాష్ట్ర పరిస్థితులు, తాజా రాజకీయాలపై చర్చించినట్టు తెలుస్తోంది. మరోవైపు మే రెండున జరగనున్న అమరావతి పునర్నిర్మాణం కార్యక్రమానికి రావాలంటూ మోదీని చంద్రబాబు ఆహ్వానించారు. మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి గోపీకృష్ణ అందిస్తారు. గోపీకృష్ణ
రైట్ ధనలక్ష్మి, మే రెండవ తేదీన అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి రావాల్సిందిగా ప్రధాని మోదీని ఆహ్వానించేందుకు ఈరోజు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి చేరుకున్నారు. అదేవిధంగా ప్రస్తుత దేశ రాజకీయాల పరిస్థితి పైన, జమ్మూ కాశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో దాన్ని తదనంతరం జరుగుతున్న పరిస్థితులపైన కూడా ఆయన ప్రధానితోటి ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అయితే అమరావతి పునర్నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సహాయానికి గతంలో అనేక సార్లు కూడా ఇటు ప్రధానిని, కేంద్ర మంత్రులను కూడా కలిసి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మే రెండవ తేదీన పనుల ప్రారంభోత్సవానికి కూడా ఆయనను అతిథిగా ఆహ్వానించడానికి ఆయన ఈరోజు ఢిల్లీకి వచ్చి ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అయితే ఒకవైపు రాష్ట్ర అభివృద్ధి వైపు, మరొక వైపు దేశంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులపైన కూడా ఆయన ప్రధానితోటి ప్రస్తుతం చర్చిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఏదేమైనా మే రెండవ తేదీన జరిగే కార్యక్రమానికి ఆయనను ప్రత్యేకంగా ఆహ్వానించడానికి మాత్రమే ఈ రోజు వచ్చారు. మిగతా షెడ్యూల్స్ ఏమీ కూడా లేవు. ఇంకా ఇతర మంత్రులనైతే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో ఇంకా ఎటువంటి టూర్ లేదు. కేవలం మోదీని కలిసి ఆయన ఈ రోజు సాయంత్రమే తిరిగి అమరావతికి చేరుకుంటారనేది కూడా తెలుస్తుంది. అయితే జమ్మూ కాశ్మీర్ ఘటన తర్వాత కేంద్ర హోంశాఖ నుంచి కూడా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా ఆయన అమిత్ షా స్వయంగా మాట్లాడడము, పాకిస్తాన్ జాతీయులు ఎవరైనా సరే ఆయా రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళందరినీ గుర్తించి తిరిగి ఇరవై ఏడవ తారీఖులోగా వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్ కి పంపివేయాల్సిందిగా కూడా కోరడం జరిగింది. ప్రస్తుతం ఆ దేశ దేశంలో నెలకొన్న పరిస్థితులు, భారత్ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, రానున్న రోజుల్లో ఈ యొక్క ఉగ్రవాదాన్ని అణచివేయడానికి ఎటువంటి పరిస్థితులు ప్రస్తుతం భారతదేశంలో ఉన్నాయన్న దానిపైన కూడా ఇద్దరి మధ్యలో ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే పునర్నిర్మాణానికి అన్ని రకాలుగా ఎన్డీఏ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించడం జరిగింది. పోలవరం నిర్మాణం కావచ్చు, అమరావతి క్యాపిటల్ కి సంబంధించిన నిర్మాణ పనులకు సంబంధించి కావచ్చు, వీటన్నిటికీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తున్న నేపథ్యంలో రెండవ తేదీ నుంచి కూడా అమరావతి పునర్నిర్మాణ పనులు అయితే ప్రారంభం కానున్నాయనేది మాత్రం తెలుస్తుంది. మహాలక్ష్మి,
గోపీకృష్ణ ఎవరెవరిని ఆహ్వానించే అవకాశం కనిపిస్తోంది ప్రధాని మోదీతో సహా? అలాగే ఈ భేటీ ఎంతసేపు కొనసాగే అవకాశాలున్నాయి?
అయితే ప్రస్తుతం ఈ యొక్క మే రెండవ తేదీన పునర్నిర్మాణానికి సంబంధించిన పనులు ప్రారంభం ఉన్న నేపథ్యంలోనే ఆయన మోదీని ప్రత్యేకంగా ఆహ్వానించడానికి వచ్చారు. మొదట కుటుంబ సమేతంగా కూడా ఆయన వచ్చి మోదీని పిలుస్తారు అనేది కూడా తెలిసింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన ఒకరే ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. అయితే కేంద్ర మంత్రులను, ఇతర ఎన్డీఏ కీలక నేతలందరినీ కూడా పునర్నిర్మాణానికి కూడా ఆహ్వానించే పరిస్థితి కనపడుతుంది. కానీ ఈ టూర్లో మాత్రం ప్రస్తుతం ఆయన కేవలం మోదీని మాత్రమే కలిసి ఆయనకు ప్రత్యేక ఆహ్వానం అందించి తిరిగి అమరావతికి చేరుకుంటారనేది మాత్రం తెలుస్తుంది. అయితే ఈ భేటీ భేటీకి సంబంధించి కూడా అనేక అంశాలపైన కూడా వీళ్ళిద్దరి మధ్యలో కూడా చర్చ జరుగుతుంది. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కు సంబంధించి గతంలో ఏదైతే విభజన హామీలకు సంబంధించిన ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయో వాటన్నిటిపైన కూడా మోదీతోటి చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి.
Okay, thank you Gopikrishna.